రొట్టెను యేసు ప్రభు వారు ఆశీర్వదించాడు. ఇప్పుడు మీకు రొట్టెని ఇస్తాను, ఆశీర్వదించిస్తాను. ఆశీర్వాదం అంటే మీకేం తెలుసు
బాధల్లో కష్టాల్లో ఉన్న వాటిని ఎదుర్కొని ఏదైనా.
కదా? ఆశీర్వాదం అంటే ఒకటి ఇప్పటికీ చెప్పే బోధలకు బోధకులకు తెలియదు. ఆశీర్వాదం అంటే ఏం తెలుసా? ఉద్యోగము, మంచి పంటలు, మంచి పిల్లలు, మంచి ఇల్లు, పొలంలో మంచి పండాలి, జాబులు, ఆ తర్వాత ఏంటి ప్రమోషన్లు, అన్ని విషయాలు అభివృద్ధి పొందినప్పుడు అబ్బా దేవుడు నిన్ను ఎంతగా ఆశీర్వదించాడమ్మా, మీ కుటుంబాన్ని దేవుడు ఎంత బ్లెస్ చేస్తాడు అంటున్నారు. కానీ ఆశీర్వాదం అంటే నిజంగా బైబిల్కు అంటే ఇప్పుడు యేసు ప్రభువుని రొట్టెను ఆశీర్వదిస్తున్నాడా? అదే ఉందా లేదా అక్కడ? యేసు ప్రభు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఏం చేశాడంట?
ఆశీర్వాదం.
ఆశీర్వదించి విరిచి శిష్యులకు ఇచ్చాడంట. అంటే ఈ రొట్టె తింటే ఆశీర్వాదం వస్తుందా? నేను అడుగుతున్నాను, ఈ రొట్టె తింటే మీకు ఆశీర్వాదం వస్తుందా? ఎలా వస్తుంది ఆశీర్వాదం అంటే? ప్రతి అంటే ప్రతి నెల మొదటిసారి మొదటి ఆదివారము మీరు వెళ్ళి రొట్టెలు చేవేస్తారు కదమ్మా, ఇదే మాట చెప్తారు కదా, ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించాను. ఆశీర్వాదం అంటే ఏంటంటే నా నాకు అనిపిస్తుంది, ఆశీర్వాదం అంటే అసలు ఏంది? బైబుల్ దీనికి ఏం చెప్తుంది ఆశీర్వాదం అంటే? బైబుల్ ఏమంటుంది ఆశీర్వాదం అంటే? కనుక ప్రియులారా, ఆశీర్వాదం అంటే ఇప్పుడు నిజంగా ప్రియులారా ఆ మాటను చదివితే మీరు ఎంత సంతోషపడతారు తెలుసా? రెఫరెన్స్ ఏమన్నా? అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఆశీర్వాదం అంటే ఏంది అక్కడ చెప్తున్నాడు. యేసు ప్రభు ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించాలని చెప్తున్నాడు కదమ్మా. యేసు ప్రభు వారు ఒక రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి శిష్యులకు విరిచి ఇచ్చాను అంటున్నాడు కదా. ఆశీర్వాదం అంటే ఏంది ఇక్కడ తెలుసుకుందాం. చదవండి,
మీలో ప్రతి
చదవండి చదవండి. అదే ఆ అపోస్తుల కార్యంలో మూడవ అధ్యాయం ఇరవై ఆరు వచనమా చదవండి.
మీలో ప్రతి వాని
మీలో
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదింప
మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పాను.
ఆశీర్వదించుటకు ఆయనను అంటే అర్థమైందమ్మా? ఆశీర్వాదం అంటే ఏందమ్మా? ఆశీర్వాదం అంటే ఏంది ఇప్పుడు చెప్పాలి,
దుష్టత్వం నుండి దుష్టత్వం నుండి మళ్ళించుట.
అర్థమవుతుందా? అంటే రొట్టెను ఇస్తున్నప్పుడు యేసు ప్రభువారు ఏం చెప్పాడు తెలుసా? ఈ శరీరం తింటే మిమ్మును దుష్టత్వం నుంచి మళ్లించడానికి ఆశీర్వదిస్తున్నాను ఈ రొట్టెను అని యేసు ప్రభువారు చెప్పారు.
ఏందమ్మా అసలు ఒక్కొక్క మాటకు సందర్భము అర్థము ఏదైనా చెబుతున్నారంటే ఏమీ లేదు. వెళ్ళడము, టైం పాస్ కోసుకోవడము, కూర్చో కూర్చోవడం, మళ్ళీ అందులో రాజకీయ న్యాయం రాజకీయాలు, అందులో నేను పాట పాడలేదు, అయ్యో నేను ప్రార్థన చేయలేదు, అయ్యో నాకు అవకాశం ఇవ్వలేడు, అయ్యో ఇంకోసారి ఇంకో వారం నేను రాను, ఇంకోసారి వచ్చినప్పుడు చూసుకుందాము అని ఈ ఆలోచనలతోనే వెళ్తున్నారు. కానీ ఆశీర్వాదం యేసు ప్రభు వారు రొట్టిచ్చినప్పుడు ఇదేమని ఆశీర్వదించాడు? ఎప్పుడైనా అర్థమైందా మనకు? ఎప్పుడు అర్థం చేసుకుంటాము? వారికి చెప్పే వాళ్ళకి అర్థం కానప్పుడు వినే వాళ్ళకు మనకేం అర్థమవుతుంది అంటే మీరు కూడా ఇప్పుడు చెప్తున్నాను, ఈ రొట్టెని తీసుకుంటున్నప్పుడు మీరు ఈ రొట్టెని తీసుకుంటున్నప్పుడు మీరు ఆశీర్వదింపబడాలని ఈ రొట్టెని దీవించి ఆశీర్వాదం ఇచ్చే పాస్టర్ ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసినప్పుడు ఆశీర్వాదం ఈ రొట్టె మీరు తీసుకున్నప్పుడు ఏం తెలుసా? దుష్టత్వం నుండి మనల్ని మళ్లించాలి. అంటే దుష్టత్వం నుండి చెడ్డ ఆలోచనల నుండి, చెడ్డ తలంపుల నుంచి, చెడ్డ పనుల నుంచి, చెడ్డ కార్యక్రమాల నుంచి, చెడ్డ అలవాట్ల నుంచి మనల్ని మళ్లించడానికే ఇదిగో ఈ రొట్టెను ఆశీర్వదించి మీకు ఇస్తున్నాను ప్రతి ఆదివారం.